నేటి రాశి ఫలాలు మకర రాశి. మకర రాశి వారు ఎవరైతే దూర ప్రయాణాలు చేస్తున్నారో అవి లాభసాటిగా సాగుతాయి. మరియు నూతన పరిచయాలు ఏవైతే అవుతాయో అవి వ్యాపార వృద్ధికి తోడ్పడతాయి. ఇక ఈరోజు మకర రాశి వారు దైవసేవ కార్యక్రమాల్లో పాల్గొంటారు. దేవాలయాలను సందర్శిస్తారు. దేవాలయాలను సందర్శించినప్పుడు మీరు ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సింది మీ ఇష్టదైవ ఆరాధన అనేది మీకు మంచి చేస్తుంది కాబట్టి తప్పకుండా ఆ దిశగా ప్రయత్నించండి. ఇక ఈరోజు మకర రాశి వారికి ఆకస్మిక ధనలాభ సూచనలు అయితే కనిపిస్తున్నవి. ఇక స్థిరాస్తి వివాదాల్లో చిక్కుకుని ఎవరైతే బాధపడుతున్నారో అవి ఈరోజు పరిష్కార దిశగా సాగుతాయి. ఇక వ్యాపారస్తులు నూతన వ్యాపారాలను ప్రారంభించి లాభాలను అందుకుంటారు. ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వారు తాము పనిచేసే చోట ఆశ్చర్యకరమైన సంఘటనలను చోటు చేసుకుంటాయి. ఇక మకర రాశిలోని నిరుద్యోగులకు ఉద్యోగ యోగం కనిపిస్తుంది. ఈరోజు మకర రాశి వారు సమయానుసారంగా కీలక నిర్ణయాలను తీసుకుంటారు. ఇక కార్యక్రమాలలో మరింత పురోగతిని సాధిస్తారు. శుభకార్యాలకు విశేషంగా డబ్బును వెచ్చిస్తారు. ఈరోజు మొత్తంగా చూసుకుంటే మకర రాశి వారికి రాబడి అనేది ఆశాజనకంగా ఉంటుంది. అలాగే ఈరోజు దురదృష్టం అంటాం కదా, అది మొత్తంగా తొలగిపోవడం అంటే ఎలాంటి కష్టాలైనా తొలగిపోవడానికి ఈరోజు మంచి రోజుగా చెప్పవచ్చు. ఇక ఉద్యోగస్తులు ఎవరైతే ప్రభుత్వ ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వారికి విధుల్లో ఉన్న ఒత్తిడులు తొలగిపోతాయి. వ్యాపార వాణిజ్యవేత్తలు ఎవరైతే ఉన్నారో వారు వ్యాపారాలలో లాభాలను గడిస్తారు. పారిశ్రామికవేత్తలు, వైద్యులు ఎవరైతే ఉన్నారో వారికి మరింత ప్రోత్సాహకరంగా ఉంటుంది. ఇక విద్యార్థులకు కొత్త ఆశలు చిగురిస్తాయి. ఇక ముఖ్యంగా మకర రాశిలోని మహిళలకి సంతోషం కలిగించే విషయాలు తెలుస్తాయి. ఇక మకర రాశి వారికి ఈరోజు అదృష్ట రంగులు బంగారం మరియు తెలుపు వరుణ, ప్రతికూలమైన రంగు నీలం. ఈరోజు మకర రాశి వారు గణేశాష్టకాన్ని పఠించడం వలన మంచి శుభ ఫలితాలను పొందుతారు. అలాగే పనులలో వచ్చే ఆటంకాలని తొలగించుకోగలుగుతారు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. అంతా శుభమే జరుగుతుంది.